హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాగొచ్చేసి polipadyami రోజు అండి. అందరికీ polipadyami శుభాకాంక్షలు. Karthikamasam చివరి రోజు కదండి. నది స్నానానికి అయితే వెళ్ళాము. స్నానం చేసేసి ఇలాగైతే పూజ అయితే చేసుకుంటున్నాము. నెల 31 రోజు కూడా ఒత్తు కూడా వెలిగించుకుంటున్నామండి. చిప్పల్లో అయితే వెలిగిస్తున్నాము. ఓ పక్క నుంచి అయితే గాలి వేసేస్తుందండి. పూజ చేసుకుంటున్నప్పుడు గోదావరి కదండి, గాలి అయితే ఎక్కువ వేసేస్తుంది. ఇలాగండి, ఇలాగైతే పెట్టేసుకున్నామండి. చిప్పల్లోని ఒత్తులు వెలిగించేసుకుంటాము. చూపిస్తాను చూడండి. పూజ అయితే చేసేసుకున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసి మన ఛానల్ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగైతే పెట్టేసుకున్నామండి దీపాలు. ఇప్పుడైతే వదిలేస్తాము. పూజ అయితే చేసేసుకుంటున్నాం. గాలి అయితే చాలా ఎక్కువ వేసేస్తుందండి. ఇంకోండి నదిలో అయితే వదిలేసాము చూడండి, చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఇలా అయితే వదిలేసాము. తర్వాత అయితే పూజ చేసేసుకున్నాక పోలమ్మ తల్లికి అదైతే చెప్పుకున్నామండి. అక్షంతలు పట్టుకుని ఒక పైన అయితే కూర్చుని అందరం కూర్చుని కథ అయితే చెప్పుకున్నాము. ఎంత టైం పట్టిందని తెల్లారిపోయింది. తర్వాత మా ఇంటికాడ వచ్చి అయితే పూజ అయితే చేసుకుంటున్నారు చూడండి. గాలి వేసేస్తుందండి పక్క నుంచి. మేము కథ చెప్పుకోవడానికి ఇంత టైం పట్టిందండి, తెల్లారిపోయింది చూడండి. మొత్తము మా గోదావరి మా నది దగ్గరికి వచ్చామండి. ఇంకొండి ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం చూడండి. తర్వాత అయితే అక్కడ దుర్గమ్మ గుడి ఉంటుందండి, అక్కడైతే పూజ అయితే చేసేసుకున్నాము. ఇలాగైతేని ఎప్పుడు కూడా అక్కడ నది స్నానం చేసి ఇక్కడైతే దుర్గమ్మ కాడికి వచ్చి అయితే పూజ అయితే చేసుకుంటామండి. ఇలాగైతే దీపాలు అయితే వెలిగించేసుకున్నాము. తర్వాత అయితే ఇంటికైతే బయలుదేరిపోతున్నాము మేము అందరం అని. ఇంటికైతే వచ్చేసామండి. పోలమ్మ తల్లిని అయితే స్వర్గానికి పంపించాలి కదండి, సాగుతాం. తర్వాత ఇంగోండి తులసమ్మ దగ్గర చేసేసుకొని పోలమ్మ తల్లిని అయితే పంపిస్తున్నామండి స్వర్గానికి. ఇంక మా Karthikamasam ఈ సంవత్సరంతో లాస్ట్ అండి. రోజు వచ్చే సంవత్సరం చేసుకుంటాము. ఇలాగైతే స్వర్గానికి అయితే పంపిస్తున్నామండి పోలమ్మ తల్లి. కార్తీక మాసంలో పూజ చేయడం చాలా మంచిదండి. నెల పాటు చేయకపోయినా కొంచెం మంచి రోజులైనా చేయటం చాలా మంచిది. నది స్నానం చేస్తే ఇంకా మంచిది. మేమైతే చేసి వచ్చాము. ఇప్పుడు పోలమ్మ తల్లిని ఇలాగైతే స్వర్గానికి అయితే పంపించేసామండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే మర్చిపోకుండా వేయండి.
పూజ అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను. సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. ముందుగా అయితే చేసేసానండి. నీళ్ళు అయితే వేసేసాను చూడండి. ఇప్పుడైతే ఉప్మా నూకైతే వేపేసుకున్నానండి. వేపేసుకుని పక్కన పెట్టాను. సేమియా పుల్లలు ఉప్మా నూకైతే ఇప్పుడైతే నీళ్ళు అయితే వేసాను. మరిగాకైతే వేసేసుకుందాము. మా నీళ్ళు అయితే పెట్టాను చూడండి. మళ్ళీ చూపిస్తాను ఉప్మా అయిపోయాక. ఉప్మా అయితే రెడీ అయిపోయింది చూడండి.
మా టిఫిన్ అయితే ఈరోజు సేమియా ఉప్మా.
ఏంటండి చేతిలో ఏం పట్టుకుంటా అనుకుంటున్నారా? ప్రసాదం అండి, అయ్యప్ప మాల ప్రసాదము. మా చిన్నాన్నలు అయితే మాలేశారండి, కొండకైతే వెళ్ళి తెచ్చారు. నాకు చాలా ఇష్టం అండి, చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం అయ్యప్ప మాల ప్రసాదం అంటేని. చాలా బాగుంటుంది కదా. ఇప్పుడైతే నేను వేస్తాను, చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పప్పు మెంతికూర కూర వండుతున్నాను, చూపిస్తాను ఎలా వండుతానో. పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద వండుతాను, చూపిస్తాను చూసండి. ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి. ప్రసాదం తినాలి ఇప్పుడు. పొయ్యి మీద అయితే పెసరపప్పు అయితే వండుతున్నానండి. పెసరపప్పు మెంతికూర పొయ్యి మీద వేసేసానండి. ఇదైతే ఉడుకుతుంది. ఇది ఉడికేలోపు అయితే మెంతికూర అయితే పుడికేసుకుందాము. చాలా బాగుంటుందండి పప్పు మెంతికూర అయితేని. పెసరపప్పు ఇలాగైతే పుడికేసుకున్నాక అయితే చూపిస్తాను. పప్పు అయితే ఉడికిపోతుంది, గమ్మునైతే పుడికేసుకోవాలి. ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోకండి మర్చిపోకుండా. వాతావరణం చూడండి, 3 రోజుల నుంచి గట్టిగా వర్షం వచ్చేస్తుందండి. అసలు నిన్న అయితే బయటికే రాలేదు, అంతలా వచ్చింది మా ఇంటికాడ గాలి. ఇప్పుడు ఈ రోజే కొంచెం తగ్గింది, మళ్ళీ చూపిస్తాను. ఇలా అయితే పుడికేసానండి మెంతికూర. పప్పు కూడా ఉడికిపోయింది, కడిగేసుకుని అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే వండేస్తాను, చూపిస్తాను చూసేయండి. ఉప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే మెంతికూర వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి పప్పు మెంతికూర. ఓ పక్క నుంచి గాలి వేసేస్తుంది, మళ్ళీ చూపిస్తాను. దీంట్లో కూర అయితే ఉడికిపోతుందండి. ఉప్పు వేసుకుందాము కొద్దిగాని, కొద్దిగా కారం వేసుకుందాము, పసుపు బాగా తిప్పేసుకుని చింతపండు పులుసు అయితే వేసుకుందామండి. పప్పు మెంతికూర చాలా బాగుంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసుకుందాము. మళ్ళీ ఉడికాకైతే చూపిస్తానండి. కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకోవచ్చు పప్పు మెంతికూర. ఆయిల్ అయితే వేసేసుకుందామండి. తాలింపు పెట్టేస్తున్నాను. ముందుగా కరివేపాకు అయితే వేసుకుందామండి. తాలింపు సరుకులు కూడా వేసేసుకోవచ్చు.
ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు మెంతికూర. చూడండి, ఇప్పుడైతే మా అమ్మాయికి అయితే తినిపించాలి. నేను తిన్నప్పుడు చూపిస్తాను, మా అమ్మాయి తిన్నప్పుడు కూడా చూపిస్తాను, చూసేయండి. భోజనం అయితే చేసేస్తున్నానండి. 1 గంట అయితే అయింది. పప్పు మెంతికూర వేసుకుని తినేస్తున్నాను. కూర అయితే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి. మర్చిపోతున్నారు, మళ్ళీ గుర్తు చేస్తాను నేను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.